హాయ్, అందరికీ స్వాగతం. మీరు కూడా భారత నావికా దళంలో ఉద్యోగం చేయాలనుకుంటున్నారా? అయితే మీకు ఒక మంచి అవకాశముంది. IndianNavyRecruitment 2025 ఎప్పుడైతే మీరు అనుకున్నట్లుగా 10వ తరగతి అర్హతతో అగ్నివీర్ మిస్టర్ ఎస్ఆర్ పోస్టుల కోసం నూతన భర్తీని ప్రకటించింది. మరి ఈ అద్భుత అవకాశాన్ని ఎలా వినియోగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. IndianNavyRecruitment 2025 ప్రకటన ప్రకారం అగ్నివీర్ మిస్టర్ ఎస్ఆర్ పోస్టుల భర్తీకి joinindiannavy.gov.in website ద్వారా ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. అభ్యర్థులు 2025 ఏప్రిల్ 10 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది 10వ తరగతి ఉత్తీర్ణులైన వారి కోసం ఒక గొప్ప అవకాశం. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లోని పోస్టుల వివరాలు చూద్దాం. అగ్నివీర్ మిస్టర్ మట్రిక్యులేషన్ రిక్వైర్మెంట్ 10వ తరగతి ఉత్తీర్ణత. AgniveerSR science, social sciences and math 12వ తరగతి ఉత్తీర్ణత. ఎడ్యుకేషన్ అర్హత: AgniveerMR 10, AgniveerSSR 12. Education of the ఈ పోస్టులకు అభ్యర్థుల వయస్సు కనీసం 17 సంవత్సరాల నుంచి గరిష్టంగా 23 సంవత్సరాల వరకు ఉండాలి. భర్తీ ప్రక్రియ గురించి చెప్పాలంటే అభ్యర్థులను ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేయనున్నారు. ఎలా దరఖాస్తు చేయాలి? ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. ఇందుకోసం అధికారిక Website joinindiannavy.gov.inలో వెళ్లి దరఖాస్తు ఫారంను పూరించి మీ వివరాలను సమర్పించండి. భర్తీ ప్రక్రియలో కీలకమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం మార్చి 29, 2025. ఆఖరి తేదీ ఏప్రిల్ 10, 2025. నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేయాలంటే క్రింద ఇచ్చిన లింక్ నుండి IndianNavyRecruitment Agniveer mister మరియు అగ్నివీర్ ఎస్ఆర్ నోటిఫికేషన్ పీడీఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. Application fee: general, OBC, EWS అభ్యర్థులు ₹550. SC and PWD ₹550. Payment పద్ధతి ఆన్లైన్. ఇది ఒక గొప్ప అవకాశమే కాకుండా భారత నావికా దళంలో మీరు సేవలు అందించడానికి, దేశానికి సేవ చేయడంలో భాగం కావడానికి అగ్నివీర్ పాత్ర అనేది పట్ల అవకాశం. అందరికీ అఖిల భారత నావికా దళంలో ఉద్యోగం సాధించేందుకు ఈ సైటు నుండి పూర్తి సమాచారం పొందండి. మీరు ఇంకా ఎందుకు వేచి ఉన్నారు? JoinIndianNavy.gov.inలో నమోదు చేసుకోండి. సరైన సమయంలో దరఖాస్తు చేయండి. ఇంకా ఎలాంటి వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.